ఈరోజు దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు చేసి ఐదో స్థానంలో నిలిచిన వరికూటి అనిల్ గారితో కలిసి మాట్లాడదాం. నమస్తే అండి అనిల్ గారు.
నమస్తే శ్రీను గారు. అందరికీ నమస్కారం. నా పేరు వరికూటి అనిలు, గంగదనకొండ గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి జన సైనికుల్ని వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి మన దర్శి కేఆర్ న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మొన్న జరిగినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం రెండో స్థానంలో ఉండడం చాలా సంతోషంగా ఉంది. అందులో మొదటగా పసుపులేటి చిరంజీవి, షేక్ ఇర్షద్, నూగుల మల్లి, సీదా రామకృష్ణ, మిగతా వాలంటీర్లుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. అదేవిధంగా నేను ఈ సంవత్సరం నూట డెబ్బై మూడు మెంబర్షిప్లు చేశాను. నాకు ఎదురైనటువంటి నేను నా ప్రయాణంలో నాకు సహకరించిన వారు మా బ్రదర్ వేమ శ్రీకాంత్, వాళ్ళకి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా నేను ప్రయాణించిన ప్రజల దగ్గర నుంచి నేను ఎదుర్కొన్న కొన్ని ప్రశ్నలు అంతగా వాళ్ళకి గ్రామంలో ఈ క్రియాశీలక సభ్యత్వం గురించి అంతగా తెలియదని నేను అనుకున్నాను. ఫస్ట్ నేను అనుకుంది మెంబర్షిప్ అంటే కొంతమందికి గ్రామంలో పెద్దలకి తెలియదు. వారికి ఇంతకుముందు కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ ఇన్సూరెన్స్ గురించి ఎవరికైతే సహాయం చేశాడో ఆ వీడియో క్లిప్పింగ్స్ ద్వారా ప్రజలకి ఒక వీడియో ద్వారా అందరినీ ఏకం చేసి అలా చూపిద్దామని నా ప్రయత్నం చే నేను చేశాను. కానీ అది విఫలమైంది. ఈసారి నెక్స్ట్ ఇయర్లో నేను అనుకున్న గ్రామాలలో ఖచ్చితంగా ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేసి ఇంకా దీని మీదుగా రెట్టింపుగా కృషి చేయడానికి నేను ప్రయత్నిస్తాను. నాకు సభ్యత్వం చేయడానికి సహకరించినటువంటి వరికూటి నాగరాజు గారికి, అదేవిధంగా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుటుకు రమేష్ గారికి, ఈ మెంబర్షిప్ చేసే కార్యక్రమంలో ఏమన్నా పేర్లు తప్పులు ఏమన్నా ఉంటే వాటిని సరిదిద్దుకునేందుకు మన IT coordinator ఉల్లి బ్రహ్మం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి జనసేన పార్టీ కోసం ఇంత కృషి చేస్తున్నటువంటి కేఆర్ న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.